అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అయితే పో వేస్తున్నారండి. ఇన్ని రోజులు కూడా మనకు ఎలక్షన్స్ ఉన్న కారణంగా గతంలో ఏదైతే డబ్బులు విడుదల చేశారో ఆ డబ్బులు అయితే జమ కాలేదు. ఎట్టకేలకు నిన్నటితో ఎన్నికలైతే పూర్తయ్యాయి. ఈ రోజు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తామన్నారు. కానీ మధ్యాహ్నం నుంచి కూడా కొంతమందికి అయితే అక్కడక్కడ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మిగిలిన వారికి కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత నెల రోజుల ముందు రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇందులో మనకు మూడు పథకాల్లో చూసుకుంటే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద, అలాగే ఉచిత పంటల బీమా కింద, సున్నా వడ్డీ కింద డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అయ్యాయి గతంలో. కానీ ఈ మధ్యకాలంలో మనకు మార్చి పదహారో తారీఖు నుంచి ఎన్నికల కోడ్ రావడము, మనకు నిన్న అటు రోజున ఎన్నికలు జరగడం వలన ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి ఎన్నికల కమిషన్ అయితే అనుమతి ఇవ్వలేదు. ఇక ఎట్టకేలకు ఎన్నికలు ముగిశాయి కాబట్టి ఇప్పుడు జమ చేసుకుంటామని ఏపీ ప్రభుత్వం అడగడంతో మనకు ఎన్నికల కమిషన్ అనేది పర్మిషన్ ఇచ్చింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా మనకు డబ్బులు అయితే జమ చేస్తామని హామీ ఇచ్చింది. కాబట్టి మనకు ఈ రోజు నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక వారం రోజుల నుంచి పది రోజుల పాటు కూడా డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.